వైఎస్ షర్మిల గారు ఇక ఎన్నికల బరిలో నిలవబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున కడప పార్లమెంటు నియోజకవర్గానికి వైఎస్ అవినాష్ రెడ్డి గారి పైన పోటీ చేయబోతా ఉన్నారు. ఇక షర్మిల గారు పూర్తి స్థాయిలో ఏ రకంగా అక్కడ ఈ నిర్ణయం తీసుకున్నారనేది తెలియాలి. ఎందుకంటే షర్మిల గారు తెలంగాణలో పోటీ చేస్తాను చేస్తాను పాలేరు నుంచి ఐదు అని చెప్పి ఆమె ప్రకటించుకున్నారు. కానీ చివరి నిమిషంలో వదిలేసి రావడం జరిగింది తెలంగాణలో. ఇక ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కాబట్టి వాళ్ళైతే పూర్తి స్థాయిలో సిఈసి వాళ్ళు ఖరారు కూడా చేయడం జరిగింది. కానీ ఆమె పోటీ ఎంతవరకు ఉంటుంది అనేది కూడా కన్ఫర్మ్ చేసుకోవాలి మనం కూడా. ఎందుకంటే చివరి నిమిషం దాకా షర్మిలమ్మ గారిని నమ్మడానికి లేదు. అప్పటికప్పుడు వచ్చి నేను పోటీ చేయట్లేదు అన్నా కూడా ఆశ్చర్యం లేదు. ఇక్కడ రాజమండ్రి నుంచి గిడుగు రుద్రరాజు, బాపట్ల నుంచి జేడీ శీలం, కాకినాడ నుంచి పల్లంరాజు, విశాఖపట్నం నుంచి సినీ నిర్మాత సత్యారెడ్డి. ఇక 58 అసెంబ్లీ నియోజకవర్గాలు, 8 లోక్సభ స్థానాల అభ్యర్థులను ఎంపిక పెండింగ్లో ఉంచింది ఇది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు వచ్చిన బాధ ఏంటంటే షర్మిలమ్మ గారిదే తీసుకోవాలి. షర్మిలమ్మ గారు కడప పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఇప్పుడు పోటీ చేయబోతుండగా ఆ పార్లమెంట్లో ఈమె ఎంత మెజార్టీతో గెలిచిద్దా, లేకపోతే డిపాజిట్ వస్తుందా రాదా, లేకపోతే ఎంత ఓటింగ్ చీల్చిద్దా, వీటి మీద ఎక్కువ ఆలోచించాలి. ఎందుకంటే టీడీపీ జనసేన ఓట్ బ్యాంక్ అనేది షర్మిలమ్మ గారికి మళ్ళించడానికి టీడీపీ అక్కడ వీక్ క్యాండిడేట్ని పెట్టబోతుందని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటంటే ఏ కాడికి జగన్మోహన్ రెడ్డి గారిని కడప జిల్లాలో దెబ్బ కొట్టాలనే ప్లాన్లో వాళ్ళు ఉన్నారు. అందుకని చెప్పి షర్మిల గారికి ఇండైరెక్ట్గా మద్దతు ఇస్తారు ఎంపీగా. అంటే ఎమ్మెల్యేలకు వాళ్ళు జనరల్ ఓటింగ్ ఉంటుంది, ఎంపీగా అయితే మాత్రం ఓటింగ్ అనేది క్రాస్ ఓటింగ్ చేయాలని చెప్పి అయితే టీడీపీ హైకమాండ్ కూడా ఇప్పటికే వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళకి గ్రౌండ్ లెవెల్లో చెప్పినట్టుగా కనపడతా ఉంది. మరి షర్మిలమ్మ గారు ఏ పార్టీగా నిలబడతారు, ఏ విధంగా ఉంటుందనేది కూడా చూడాలి. కీలక నిర్ణయం అని చెప్పొచ్చు. ఇవాళ రేపు ఆమె ఇంకా ప్రచారానికి ఇన్నాళ్ళు సైలెంట్గా ఉంది కాబట్టి వచ్చింది. ఇంకా ఇవాళ రేపు నుంచి ఇంకా బలంగా వెళ్ళిపోద్ది. నిన్న ఏదో 9 గ్యారంటీ హామీలు మొన్న ప్రకటించింది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగే అవకాశాలు కూడా ఉండొచ్చాము.